జీఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరిట వందనాలు. అంశం ఏంటంటే, మానవుల అవయములను దేవుని చేతిలో ఉన్నాయా అనేటువంటి అంశాన్ని బ్రదర్ అనకొన్న గారు అందిస్తారు.
ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు మమ్మల్ని ప్రేమించి దీవించి మాకు జీవమును ఆయుష్ను పొడిగించిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి నాయన, వాక్య భాగంలోకి వెలుచుండగా వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క మనసులో నీ మాటలను ఉంచుకొని మరి తండ్రి వాటిని ఆలోచింపజేసే విధంగా వారి మనస్సును మీరు ప్రేరేపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, ఈనాడు ఉన్నటువంటి సమాజంలో మరి దేవుని పనికి దేవుని పనిలో ఉండాలి అంటే మనం చేస్తున్నటువంటి ప్రతి పని దేవుని కోసమే ఉండాలి, దేవునిలో బ్రతకాలి, దేవుని గూర్చిన మాటలనే మనం వినాలి, ఆ మాటల ప్రకారమే మనం ప్రవర్తించాలి. అంటే మానవుని మనస్సు మరి ఎందుకు దేవుని మీద ఆసక్తి లేకుండా లోకం మీదకి వెళ్ళిపోతూ ఉంది? నేడున్నటువంటి సమాజంలో మనం చాలా వరకు చూసినట్లయితే చాలా ఎక్కువ మందిని లోకానుసారమైన స్థితిలో మనం చూడగలుగుతాం. మరి ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ అవయవాలన్నిటినీ కూడా దేనికోసం ఉపయోగిస్తున్నావు? దేవుడిచ్చినటువంటి అవయవాలన్నిటినీ కూడా దేనికోసం నీవు ఉపయోగిస్తున్నావు అంటే లోకానుసారంగా నువ్వు ఉపయోగిస్తున్నావు. అందుకే నీ జీవితాన్ని మొత్తం ఎవరి చేతిలో ఉంచుకున్నారు? దేవుని చేతిలో. మరి నీ చేతికి ఎందుకు ఇవ్వలేదు అంటే నీ ఆలోచనలు అమోఘం, చాలా గొప్పవి. అందుకే దేవుడు నీకు అధికారం ఇవ్వలే, దేవుడు నీకు అధికారాన్ని ఇవ్వలే అవయవముల మీద. ఈనాడు ఉన్నటువంటి మనిషిని మనం పరిశీలన చేస్తే ఎంతోమంది చూడండి, పొరపాటున హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, చనిపోతే మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారా మనిషి?
త్వరగా ఏం చేయాలి? హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అది ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, అది ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు. పెరాలసిస్ వచ్చిందనుకోండి, ఎంత డబ్బు అయినా పర్వాలేదు, తొందరగా ఏం చేయాలి? హాస్పిటల్కి తీసుకెళ్ళి బ్రతికించాలి. డెంగ్యూ జ్వరం వచ్చిందనుకోండి, త్వర త్వరగా ఏం ట్రీట్మెంట్ కావాలో, ఎక్కడ మంచి హాస్పిటల్ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళి బాగుపరచాలి. అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తున్నాడా మనిషి? అంటే ఇవన్నీ ఎవరు రప్పిస్తున్నారు? అంటే ఇవన్నీ రావడానికి కారణం ఏంటి? వీటన్నిటిని బట్టి నువ్వు జాగ్రత్త పడుతున్నావా దేవుని దృష్టిలో? దేవుని కోసం అప్పటికైనా నువ్వు ఆలోచిస్తున్నావా? నీ పాపాలను నీవు కొనసాగిస్తున్నావే. మనం ఒక మాట చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచి ఉన్నాడు.
అవయములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరంలో నుంచి
ప్రతి దానిని తన చిత్త ప్రకారం. పొరపాటున గుండెని ఆధీనంలో పెట్టాడు అనుకో, నువ్వు బ్రతికేది అరవై డెబ్బై సంవత్సరాలు కాదు, ఏ రెండు వందలు మూడు వందల సంవత్సరాలు బ్రతకాలనుకుంటావు నువ్వు. ఇప్పుడు చాలామంది చూడండి, ఎక్కడ చూసినా మరణం ఎలా వస్తుంది అంటే హార్ట్ అటాక్ అంటారు చూడండి. ఎలా చనిపోయాడంటే హార్ట్ అటాక్తో చనిపోయాడు. ఈ హార్ట్ అటాక్ ఎలా వస్తుంది చెప్పండి? హార్ట్ అటాక్ ఎలా వస్తుంది చెప్పండి? ఎందుకు వస్తుంది చెప్పు? ఈ కొన్ని మరణాలు చూసిన తర్వాతైనా నీలో మార్పు వస్తుందా? అంటే కొన్ని మరణాలు చూసిన తర్వాతైనా నీలో మార్పు ఎందుకు రాలేదు? ఎంతోమంది చనిపోతున్నారు, వీళ్ళు కూడా చనిపోతే పోని, మన తర్వాత మన మన వాళ్ళ తర్వాత మనం. కనీసం మనిషి ఆలోచించడం లేదు. ఈ లోకానికి వచ్చింది మొదలుకొని మనం ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు మనం ఈ లోకంలో పుట్టాం? నీకు ఈరోజు జీవమును ఆయుష్ను పొడిగించాడు దేవుడు అంటే నీతో ఇంకా ఏదో పని ఉంది. దేవునికి నీతో ఇంకా ఏదో పని ఉంది. ఆ పని కోసమే నిన్ను ఇక్కడ ఉంచి ఉన్నాడు. ఆ పని వదిలిపెట్టి లోకానుసారంగా తిరుగుతున్నావే, లోక సంబంధిగా బ్రతుకుతున్నావే, లోకానుసారమైన క్రియలలో పాల్గొంటున్నావే, లోక సంబంధమైనవి నీకు ఇంపార్టెంట్, లోక సంబంధమైనవి. అందుకే మనుషులను అందరినీ చూసి దేవునికి బాధ కలిగింది. అయ్యో, వీరి చేతిలో నేను అవయవములను పెడితే వీరు నా మాట ఏమి వింటారు చెప్పండి. ఇప్పుడు బ్రతికే అరవై డెబ్బై సంవత్సరాల వయస్సు, ఈ వయస్సులోనే నువ్వు మాట వినడం లేదు, ఇంకా మరణం ఉంది అని తెలుసు.
కానీ నువ్వు అది మరిచిపోయి బ్రతుకుతున్నావు కదా. మరణాన్ని రప్పించినప్పుడైనా నీకు తెలివి ఉండాలి, తెలిసి ఉండాలి నీకు. ఎందుకు జరుగుతుంది ఇలాగా, ఎందుకు జరుగుతుంది ఇలాగా? చనిపోగానే చూడండి, అయ్యో నా కుటుంబానికే ఇంత శిక్షణ, అసలు దేవుడు ఉన్నాడా అంటే నువ్వు బాగున్నప్పుడు దేవుడు అవసరం లేదా? అంటే నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు అవసరం లేదా? నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు దేవుడు అవసరం లేదా? అసలు దేవుడు గుర్తుకొస్తున్నాడా నీకు? నీ ఆనందాలలో దేవుని గుర్తు తెచ్చుకుంటున్నావా? నా కుటుంబంలోనే ఇంత విషాదం అంటే నీ కుటుంబం సంతోషంలో ఉన్నప్పుడు దేవుని ఎప్పుడైనా గుర్తు పెట్టుకున్నావా నువ్వు? ఏనాడైనా దేవుని గూర్చి ఎవరైనా ప్రార్థించారా ఒక్కరోజైనా? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఆరోగ్యాన్ని అందరికీ ఇవ్వాలి అంటే దేవుడు నీ కోసం ఎంత ఏడుస్తున్నాడు అది ఆలోచించావా? ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత నువ్వు చెడిపోతావేమో, పడిపోతావేమో, నా కుమారునిగా కుమార్తెగా కాకుండా ఎలాగ లోకానుసారమైన స్థితిలో తిరుగుతావేమో. అంటే దేవునికి బాధ ఉండదా? కన్న తండ్రికి బాధ ఉండదా? ఈ లోకంలో బ్రతికి అరవై డెబ్బై సంవత్సరాల వ్యవధిలో నువ్వే ఇంత బాధపడుతున్నావే, నా పిల్లలు చెడిపోతున్నారు, చెడు అలవాట్లకు లోనవుతున్నారు, పిల్లలు చెడు అలవాట్లకు బానిసలైనప్పుడైనా నువ్వు ఆలోచించాలి కదా. భయభక్తులు ఎవరిలో ఉంటాయని ఆలోచించాలి కదా. ఎందుకంటే నేటి సమాజం ఎందుకు భయభక్తులు లేకుండా బ్రతుకుతున్నారంటే, ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు. ఎవరైనా ఏమన్నా అంటే ఏం చెప్తారు? నాకుండేది ఒక కొడుకమ్మ, లేకపోతే నాకుండేది ఒక కుమార్తె, వాళ్ళని ఎవరన్నా ఏమన్నా అంటే నేను చూస్తూ ఊరుకుంటానా? స్కూల్లో టీచర్ల భయం ఉండదు, ఇంట్లో పెద్దల భయము తల్లిదండ్రుల భయము ఉండదు, సమాజంలో పెద్దల భయం ఉండదు. పెద్దలు ఎవరైనా తప్పు చేస్తూ, పిల్లలు ఎవరైనా తప్పు చేస్తుంటే పెద్దవాళ్ళు ఎవరైనా దండించారనుకో, ఇంట్లో మా అమ్మ నాన్ననే మాతో గట్టిగా చెప్పలేకుండారు, మీరెవరు నాకు చెప్పడానికి. ఇక మనం కూడా స్కూల్లో టీచర్లు కొట్టినారనుకో, చక్కగా స్కూల్లో సార్ దగ్గరికి కానీ మేడం దగ్గర కానీ వెళ్ళిపోతాం. మా పిల్లోడే తప్పు చేశాడా, మా పిల్లోనే ఎందుకు కొట్టావని. వాళ్ళు కూడా ఎందుకు కొడతారండి, వదిలేస్తారు. అందుకే సమాజంలో భ్రష్టత్వం పెరిగిపోతుంది. సమాజం బాగుండాలి అంటే క్రమశిక్షణ.
క్రమశిక్షణ ఎక్కడుంటుంది? దేవుని దగ్గర ఉంటుంది. దేవునిలో నడిపించి మొట్టమొదటిగా తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, ఊర్లో ఉన్న పెద్దలను ఎలా గౌరవించాలి, అన్నీ కూడా అర్థమైతే పిల్లలకు. అందుకే మీరు గద్దించలేదు కాబట్టే వీరు నా గద్దింపుకు లోబడరు అని తన తాను చేసినటువంటి అవయవములన్నిటినీ కూడా తన ఆధీనంలో పెట్టుకున్నాడు. ఒక్క నిమిషం నిన్ను ఈ భూమి మీద లేకుండా చేయాలి అంటే గుండె ఒక్క క్షణంలో ఆగిపోతుంది. లివరు పాడు చేయాలంటే ఒక క్షణం, కిడ్నీ పాడు చేయాలంటే ఒక క్షణం, లివర్ పాడు చేయాలంటే ఒక క్షణం, నీ ఊపిరితిత్తులు పాడు చేయాలంటే ఒక క్షణం. అంటే మొత్తము కూడా ఎవరి ఆధీనంలో ఉంది? దేవుని ఆధీనం. మెదడు కానివ్వండి, నోరు కానివ్వండి, కళ్ళు కానివ్వండి, కిడ్నీలు కానివ్వండి, హార్ట్ కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రతిదీ ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడు. ఎందుకంటే మనుషులు వ్యర్థులు, వేస్ట్, పనికిరారు. లోకం ఆశలు, లోకంలో ఈ ఆశలకు లోబడతారు అని ఆయనకు అర్థమైంది. అర్థమయ్యే వద్దునైనా వీళ్ళకు ఏది ఇచ్చినా కానీ వేస్ట్, వ్యర్థం. ఒక మాట అన్నాడు. ఇంకో మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం,
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని
వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు,
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం సృష్టింపబడిన వారమై
మనం ఎవరి చేత సృష్టించబడిన వారము?
క్రీస్తు
క్రీస్తు చేత. క్రీస్తు చేత సృష్టింపబడిన వారం మనం. ఏం చేయడానికి ఈ లోకంలో మనకు పంపించాడంటే సత్క్రియలు, మంచి పనులు. నీకు నోరిచ్చింది ఎందుకు? వాక్యం చదవడానికి, దేవుని పాటలు పాడడానికి, దేవుని వాక్యం బోధించడానికి, నీ ఇష్టానుసారంగా మాట్లాడడానికి కాదు. నీ కళ్ళిచ్చింది ఎందుకు? దేవుని వాక్యం చదవడానికి, దేవుని వాక్యం బోధించడానికి. ఇవన్నీ మరిచిపోయి లోకంలో ఉన్న అందాలను చూస్తూ నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావే, నీ ఇష్టానుసారంగా. అంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? చూడండి, దేవుడు ఈ లోకంలో నిన్ను ఉంచింది ఎందుకంటే ఒక సత్క్రియ, నువ్వు మంచి కార్యాలు చేయడానికే ఈ లోకంలో నిన్ను ఉంచినాడు. లేకపోతే మన పితరుల వలె మనము కూడా ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేవారు. మన పితరులు ఎంతోమంది చనిపోయారు.
మనకన్నా పెద్దవారు ఎంతోమంది చనిపోయారు. కానీ మనం ఇంకా బ్రతికే ఉన్నామంటే మన అవయవములతో ఇంకా దేవునికి ఏదో పని ఉంది. మన అవయవములతో చేయాల్సిన పని దండిగా ఉంది దేవునికి. అందుకే మనల్ని ఇంకా జీవముతో ఉంచినాడు, మనల్ని ఇంకా ప్రాణంతో పెట్టాడు. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క కృప వెంటే ఉంది. అందుకే లోకముతో సహవాసం చేయొద్దు, లోకంతో సహవాసం చేయకూడదు. దేవుడిచ్చినటువంటి అవయవములు దేవుని పనిలోనే పెట్టాలను. సత్క్రియలు చేయడానికి నిన్ను లోకానికి పంపించింది. సత్క్రియలు, మంచి క్రియలు చేయడానికి నువ్వు మంచి పనులే చేయాలను. కొంతమంది అంటుంటారు, ఏమంటారంటే, నేను బాప్తిసం తీసుకున్నా కాబట్టి నిన్నేమనలే, నేను బాప్తిసం తీసుకున్నా కాబట్టి నిన్ను ఏమనలే, దేవునిలో ఉండా కాబట్టి, లేకుంటే నీ సంగతి చెప్పేవాడిని. ఏం చెప్పినాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. నేడు సమాజంలో ప్రేమిస్తున్నారా క్రైస్తవులుగా ఉన్నవారైనా? ఇప్పుడు ఎవరైనా వెళ్తుంటే వారిని ద్వేషిస్తూ ఉంటారు. వీడు ఇలాంటి వాడు, ఆమె అలాంటిది, వీడు చెడు కార్యాలు చేస్తాడు, ఆమె చెడు పనులు చేస్తుంది. వారు ఎలాగైనా చేయని, లెక్క చెప్పవలసింది మీకా దేవునికా? దేవునికి కదా. భూమి మీద తీర్పు తీర్చకుడి అన్నాడు. భూమి మీద తీర్పు తీర్చకుడి, అది మీ పని కాదది. తీర్పు తీర్చి ఆయన పైన ఉండడు. ఏ అవయవమును ఉంచాలో, ఏ అవయవమును తీసేయాలో, ఏ ప్రాణాన్ని ఉంచాలో, ఏ ప్రాణాన్ని తీసేయాలో దేవుడు చూసుకుంటాడు. దేవుడు చూసుకుంటాడు. ఎవరిని ఎంతవరకు ఉంచాలో, ఎవరిని ఎప్పుడు భూమి మీద నుంచి తీసేయాలో. నువ్వు లోక సంబంధిగా బ్రతికావనుకో, చూస్తాడు టైం, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఎక్కువసార్లు చూడడు దేవుడు. ఎక్కువసార్లు దేవుడు చూడడు. ఇంకో చక్కటి మాట ఉంది, యోహాను సువార్తలో చక్కటి మాట ఉంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం,
సత్యమందు వారిని పరిశీ
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుడి, నీ వాక్యమే అది.
నీ వాక్యమే సత్యం. సత్యం.
ఏం చెప్పాలి నువ్వు? సత్యాన్ని బోధించాలి. ఏమి సత్యమని చెప్పాలా? వాక్యమే సత్యం, ఇదే నిజం. వాక్యాన్ని వాక్యానుసారంగానే బోధించు. ఎందుకు మారరో చూడు.
నిజాన్ని నిర్భయంగా చెప్పు, నిజాన్ని భయం లేకుండా చెప్పు. నువ్వు ఎవరైనా నీ మాట వింటారంతే. నువ్వు ఎప్పుడు అబద్ధాలు చెప్తానే అనుకో, ఎప్పుడు చూసినా అబద్ధాలే చెబుతున్నావు అనుకో, తర్వాత నువ్వు నిజం చెప్పినా ఎవ్వరు వినరు, నమ్మరు నిన్ను. వాడు చెప్పేటన్నీ అబద్ధాలే. అబద్ధికుడిగా ఎందుకుంటావు నువ్వు? సత్యాన్ని సరిగా విభజించేవానిగా ఉండు, సత్యమైన వాక్యాన్ని చెప్పేవానిగా ఉండు. సత్యాన్ని నువ్వు ప్రజల ముందుకు తీసుకుపోయి ప్రచురించేవానిగా ఉండు. గొప్పగా ఉంటుంది నీ జీవితం. యేసుక్రీస్తు వారు ఎక్కడ పోయినా ఏం చేసినా కానీ నిజమే చెప్పేవాడు. కానీ విన్నటువంటి వారు ఎలా విమర్శించేవారు చెప్పండి? విమర్శించినా నన్ను విమర్శిస్తున్నాడని బాధపడ్డాడా? బాధపడ్డా. ఎందుకంటే నా అవయవాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? దేవుని కోసం. ఒక పౌలు చూడండి, నా మటుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము మేలు, నేను చనిపోవడము మేలు. ఎందుకంటే క్రీస్తు పనిలో ఉన్నా, క్రీస్తు కోసం నేను మర మరణిస్తున్నా, నాకు ఇది చాలు. గొప్ప అవకాశం, గొప్ప భాగ్యం దేవునిలో ఉండడం, దేవుని కోసం మరణించడం. నాడున్నటువంటి సమాజంలో మన అవయవములన్నిటిని కూడా ఆయన ఆధీనంలో ఎందుకు ఉంచుకున్నాడంటే, నువ్వు దేవుని మాట వినకుండా పోతున్నావు, దేవునికి లోబడకుండా పోతున్నావు. దేవుని మాట వినక లోక సంబంధిగా నువ్వు బ్రతుకుతాండావు. దేవునికి కూడా బాధ కలిగింది. ఇంకో మాట చూసినట్లయితే ఆది కాండంలో చూసినట్లయితే ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం ఆరో వచనం,
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు
వారి హృదయం యొక్క తలంపులలోని
వారి యొక్క హృదయములోని తలంపులన్నీ ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం ఎలాంటిది అంటే చెడ్డది.
ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు.
నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన చెడ్డది, నువ్వు ఆలోచించే ప్రతి మాట చెడ్డది, నువ్వు మాట్లాడాలనుకున్న ప్రతి మాట చెడ్డది, నువ్వు వెళ్ళాలనుకున్న ప్రతి త్రోవ చెడ్డది. దేవుని గురించి ఆలోచించలేను. దేవుని గురించి ఆలోచిస్తే యోబు గారు ఏమన్నారంటే, నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేస్తా, ఆయన ఎదుట రాజులాగా నిలబడతా నేను అన్నాడు యోబు.
అంత గొప్పగా ఉండవా నువ్వు? అంత గొప్పగా బ్రతుకుతుండవా? యోబు గారి గురించి సాక్ష్యం ఎవరు చెప్పినారు? దేవుడే చెప్పినాడు. యోబు లాంటి మనుష్యుడు భూమి మీద లేడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, అన్నిటిని మించి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినవాడు. యోబు గారి గురించి గొప్ప సాక్ష్యం దేవుడే చెప్పినాడు. నువ్వు నేను చెప్పేది ఏముంది చెప్పండి? మనకేం సాక్ష్యం ఉంది? మనతో ఇప్పుడు మాట్లాడిన మనిషి మన దగ్గర నుంచి పక్కకు పోగానే ఈయన ఎలాంటి వాడు, ఆయన అలాంటి వాడు, ఈయన నీతులు చెబితే మనము వినాలా అంటున్నావే. నీ కంటిలో దూలం ఉంది కానీ అది చూసుకోరు, ఎదుటి వాని కంటిలో నలుసు మాత్రమే కనిపిస్తుంది. దేవుళ్ళో నువ్వు గొప్పగా ఉండాలి అంటే నీ అవయవములన్నిటినీ కూడా ఎవరికి అప్పగించాలా? దేవుని పని, దేవుని పనిలో. ఇంకో చక్కటి మాట ఉంది, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనం.
మరణమును చూడక బ్రతుకు నరుడెవడు?
మరణమును చూడక బ్రతికే నరుడు ఎవరు?
పాతాళము యొక్క
పాతాళము యొక్క
వశము కాకుండా
వశము కాకుండా తనను తాను
తన్ను తాను తప్పించుకొనే వాడెవడు?
తప్పించుకునేవాడెవడు చెప్పండి? మరణము రుచి చూడకుండా బ్రతికే నరుడు ఎవడైనా ఉన్నాడా? ఎవ్వడు లేడు. ఈ లోకంలో నీ అవయవములన్నిటినీ కూడా దేవుని పనిలో పెట్టు. నీకు మరణం ఏదో ఒక రోజు అయితే వస్తుంది ఖచ్చితంగా. నువ్వైతే ఈ లోకాన్ని వదిలిపెట్టాలి. ఈ లోకాన్ని నువ్వు వదిలిపెట్టడం ఖాయం, కన్ఫామ్. అదేమో బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ కళ్ళను కానివ్వండి, మీ నోరును కానివ్వండి, మీ చేతులు కానివ్వండి, మీ పా పాదాలు కానివ్వండి, మీ అవయవాలు అన్నిటిని కూడా ఎవరిలో పెట్టాలి? దేవుని పనిలో. దేవుని పనిలో పెట్టండి. మీ కుటుంబం గొప్పగా ఉంటుంది, మీ ఆలోచనలు గొప్పగా ఉంటాయి, మీ స్థితిగతులు గొప్పగా ఉంటాయి. మీరు ఆలోచించే ప్రతి ఆలోచన చాలా గొప్పగా ఉంటుంది. అందుకే మరణము రుచి చూడకుండా ఉండేవాడు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు భూమి మీద. మరణము రుచి చూడకుండా నాకు మరణమే లేదు అనే మనిషి ఎవ్వరు లేరు, ఎవరు లేరు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు మనకు మాదిరిగా ఉన్నాడు. కొదవగా ఉంటే ఏమైనా ఆయన పెట్టినటువంటి, ఆయన పడినటువంటి బాధలు కానివ్వండి, ఆయన పెట్టినటువంటి ప్రాణం దాని విలువ కానివ్వండి, మనం తగ్గించేలాగా ఉండకూడదు. వాటికి మనం మాదిరికరంగా మన శరీరాన్ని దేవుని యొక్క సువార్తకు అప్పగించాలా.
గొప్పగా ఉంటుంది మన బ్రతుకు, మన ఆలోచన గొప్పగా ఉంటుంది, మన స్థితిగతులు గొప్పగా ఉంటాయి. మన ప్రతిదీ మనం జీవిస్తున్నటువంటి జీవితానికి ఒక అర్థము పరమార్థం అనేది ఉంటుంది. మన జీవితాలు ఎందుకు గొప్పగా లేవంటే నరుని మనస్సులో ప్రతిదీ కూడా చెడుతనము, చెడుతనము, అసూయ, ద్వేషం, ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వు ఎలా బాగుంటావు చెప్పు. ఇవన్నీ ఉండకూడదంటే మొత్తము అపోస్తులు అంతా ఏం చేశారు? తమకున్నదంతా అమ్మి అందరూ సమానంగా పంచుకున్నారు డబ్బులు. నా దగ్గర ఇదిగో ఇదే ఉంది, ఇంతే ఉంది. నీ దగ్గర ఆస్తి ఉందనుకో దొంగలు తీసు దోచుకుంటారు. విలువైన బంగారు ఉందనుకో దొంగలు ఎత్తుకపోతారు, కొట్టేనా దోచుకొని పోతారు. దేవుని జ్ఞానం ఉంది అనుకో ఎవడు ఏం చేయలేడు అంతే. దేవుని జ్ఞానం ఉంది అనుకో ఎవడు ఏమి చేయలేడు నిన్ను. పోనీ పొరపాటున ఈ లోకంలో నిన్ను ఎవరైనా ఏదైనా చేసినారనుకో దేవుని దగ్గర నిత్య జీవము సంపాదించుకుంటా. ఇంకో చక్కటి మాట ఉంది యోబు గ్రంథంలో, ఒక చక్కటి మాట. యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు,
తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు.
ఒక్క క్షణములోనే పాతాళానికి దిగుతారు. ఇల్లు శ్రేయస్సుగా బ్రతుకుతారు అంటే గొప్పగా బ్రతుకుతారు, శ్రేయస్సు కలిగి బ్రతుకుతారు, గొప్పగా బ్రతుకుతారు, లోకంలో అన్ని భోగాలను అనుభవిస్తారు. కానీ ఒక్క క్షణంలోనే పాతాళానికి దిగిపోతారు, నిత్య జీవాన్ని సంపాదించుకోరు. క్రీస్తులో ఉంటేనే నిత్య జీవం, క్రీస్తులో ఉంటేనే నిత్య జీవం, క్రీస్తులో ఉంటేనే మోక్ష మార్గానికి నువ్వు వెళ్ళగలుగుతావు. దేవుని ఆజ్ఞలు నువ్వు నెరవేర్చగలిగితే ఈ భూమి మీద బ్రతికినన్నాళ్ళు నీ అవయవములతో దేవుని పని చేయాలా. ఇంకో మాట అన్నాడు యోబు గ్రంథంలోనే. యోబు గ్రంథంలో ఇంకో మాట ఏమన్నాడంటే ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం పదవ వచనం. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనము పదవ వచనంలో చక్కని చక్కని మాట.
మేఘము విడిపోయి అదృశ్యమవునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు
మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళానికి దిగిపోయినవాడు మరి ఎప్పుడు
మరి ఎప్పుడూ రారు రాడు.
పాతాళానికి దిగిపోయిన వాడు ఎప్పుడు రాడు. మీరు చూసినట్లయితే మరి చక్కటి ఉదాహరణ చూపించినాడు ఎగ్జాంపుల్గా యేసుక్రీస్తు ప్రభు ధనవంతుని లాజర్ను. చూడండి ఎంత మంచి ఉదాహరణ చెప్పినాడు దేవుడు. ఉపమానము రీతిలో మనకు చూపించినాడు. ఇదిగో ఇది పరిస్థితి. ధనవంతుడు తాను ఉన్నటువంటి సుఖభోగాలను అనుభవించాడు, సంతోషంగా ఉదారంగు బట్టలు వేసుకొని, సెంటు కొట్టుకొని, కావాల్సినంత తాగడము, తినడము, ఎంజాయ్ చేయడము, కావాల్సిన ఆహారం, ఇష్టం వచ్చినట్టు ఉండడం, అనేక మంది స్నేహితులు, చెడగొట్టేవారు, పడగొట్టేవారు. చూడండి, అలాంటి ఆయన జీవితం ఏమైపోయింది? ఎక్కడున్నాడు? నిత్య నరక నరకాగ్నిలో లేడా? నిత్య జీవాన్ని సంపాదించుకున్నాడా? నిత్య జీవానికి వెళ్ళాడా? యాతన పడుతున్నా అన్నాడు. ఆ మాట చూసినట్లయితే లూకా సువార్త, లూకా గారు రాసిన సువార్త ఒక చక్కటి మాట. లూకా గారు రాసిన సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ధనవంతుడు ఒకడుండెను,
అతడు ఊదారంగు బట్టలను
ఆ ఊదారంగు బట్టలు,
సన్నపు నారా వస్త్రములను
సన్నపు నారపు వస్త్రములను ధరించుకొని
ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుతుండేవాడు.
బహుగా సుఖపడతాడు.
సుఖపడు
ప్రతిరోజు బహుగా సుఖపడుతున్నాడు రోజు. సన్నపు నారబట్టలు, స్టైల్, ఫ్యాషన్, ఉదారంగు బట్టలు, సన్నపు నార వస్త్రాలు, త్రాగడానికి తా మంచి వైను, మందు, తినడానికి మంచి మంచి ఆహారం. అక్కడే ఇరవై రెండవ వచనం చదువు నేనా.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున
కొనిపోబడెను.
కొనుపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాత పెట్టబడెను.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి చూచి అబ్రహామును అతని రొమ్మున
కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసి,
ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు ఆ లాజర్ను పంపినాయన.
తండ్రివైన అబ్రహామా, నా యందు కనపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
చూడు, ఈ యాతన తట్టుకోలేకుండా, ఈ అగ్నితో నరకాన్ని నేను తట్టుకోలేకుండా ఉన్నా, బ్రతికినన్నాళ్ళు నేను సుఖంగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, ఎంజాయ్గా ఉన్నా, ఏ రోజు ఏది కావాలో దాని అంతా నేను అనుభవించాను.
కానీ నిత్య జీవాన్ని సంపాదించుకోలేకపోయాను. ఈ నిత్య నరకాగ్నిలో యాతన పడుతుండా. నీవిచ్చిన అవయవములను నేను వ్యర్థము చేసుకొని నా సుఖభోగాలకు నేను అర్పించుకున్నా, ఇప్పుడు యాతన పడుతుండా. లాజర్రా లాజర్ను చూచి, లాజర్ను నువ్వు పంపించి తన వేలి కొనను నీళ్ళలో ముంచి ఒక చుక్క వేయమంటున్నాడు. నీళ్ళు వేలి కొన ముంచి ఇట లేపితే ఎక్కడుంటాయండి నీళ్ళు? ఉంటాయా? అలాంటి దుస్థితి తెచ్చుకోవద్దు ఎవరు కూడా. జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. ధనవంతుని లాజర్ను జ్ఞాపకం చేసుకుంటే మన జీవితం ఎలా ఉండాలనేది మీకే అర్థమవుతుంది. ఎన్నోసార్లు చదువుతుంటాం వాక్యాన్ని. కొద్ది మాటలు దీవించండి, ప్రార్థించుకుందాం. తలలోంచండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నీ మాటలు విన్నారు నీ బిడ్డలు. మరి ప్రభువా, నీవిచ్చిన అవయవములతో ప్రతి ఒక్కరు కూడా నీ పనిలో పాలి భాగస్థులుగా మరి తండ్రి నీ కోసం కష్టపడి ప్రయాసపడి ఈ లోకంలో సువార్త భారాన్ని మోసే బిడ్డలుగా ప్రతి ఒక్కరికి మీరు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ చిత్తానుసారమైన కృపలో ప్రతి ఒక్కరిని మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభువా. మరి సంఘంలో ప్రభువా అనేక అనేక కుటుంబాలు, మరి ప్రభువా ప్రతి సంఘంలో ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ పరలోక సంబంధమైన ప్రతి దీవెన మీరు కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉంటున్నా. మరి ప్రభువా, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు లేకుండా పరలోక సంబంధంగా జీవించే కృప ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నా. మరి ప్రభువా, నీ చిత్తాన్ని మాత్రమే నెరవేర్చేటట్టుగా మరి తండ్రి ప్రతి ఒక్కరి హృదయంలో నీ వాక్యాన్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.